ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my trendy creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్లౌజెస్ వీడియో అయితే షేర్ చేస్తున్నామండి. ఇవన్నీ మనకి ఏంటంటే S to XXL అనమాట. ఇది వచ్చేసి ఇవి పైన కనిపిస్తున్నాయి కదా, black, maroon and white colour. ఈ మూడు వచ్చేసి మనకి లెంత్ S to XL వరకే సరిపోతాయండి. నేను అది కూడా క్లియర్గా, ఇవి లెంత్ వచ్చేసి మనకి S to XL అండి. ఎందుకంటే ఈ త్రీ బ్లౌజెస్ అంతే ఉన్నాయి, నేను అందుకే క్లియర్గా చెప్తున్నాను. మీకు ఎవరికన్నా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది బ్లాక్ అండి, ప్యూర్ బ్లాక్ వస్తుంది మనకి, రియల్ మిర్రర్ వర్క్ అండి. అండ్ ప్రిన్సెస్ కట్ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. బ్యాక్ సైడ్ కూడా మనకి సేమ్ యాజ్ యూజువల్ ఓపెన్ వచ్చేసి బ్యాక్ సైడ్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేటప్పటికి 149 ఓన్లీ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. అండ్ స్లీవ్స్ కూడా ఇన్నర్లో ఉంటాయి. మీకు ఎవరికన్నా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే అసలు ఈ ప్రైస్కి మీకు బ్లౌజెస్ అనేది రావండి. క్లియర్ కట్గా చెప్పాలి అంటే ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించాలంటేనే మనకి 349 అలా పడుతుంది. అలాంటిది మీకు రెడీ టు వేర్. సైజ్ వచ్చేటప్పటికి S to XL, cost వచ్చేటప్పటికి 149, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది వచ్చేసి మంచి క్రీమ్ కలర్ అండి. ఇప్పుడు ఏంటంటే అన్ని శారీస్కి మనకి క్రీమ్ కలర్, వైట్ కలర్ ఇలాంటి బ్లౌజెస్ మ్యాచ్ అవుతున్నాయి. అండ్ that మనకి మోతీ వర్క్ కూడా వచ్చిందండి. వర్క్ కూడా చూసుకోండి. అసలు ఇంత హెవీ వర్క్ బ్లౌజులు ఈ కాస్ట్కి అయితే రావు, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ రియల్ మిర్రర్స్ అనమాట. వర్తబుల్ ప్రైస్ క్లియర్గా చెప్పాలి అంటే బ్యాక్ ఓపెన్ అయితే వస్తుంది. బ్యాక్ నెక్ కూడా మనకి డీప్ ఎంత కావాలో అంత డీప్ అయితే ఉంటుంది. కాస్ట్ వచ్చేటప్పటికి 149, shipping extra. Next one ఇక్కడ నుండి వచ్చేసి లైక్రా బ్లౌజులు అండి. ఇవి కూడా అంతే S to XXL అండి. ఇవైతే XXL వరకు సరిపోతాయి. ఎందుకంటే మనం విడిత్ అనేది మెటీరియల్ వచ్చేసి లైక్రా వస్తుంది కదా, చూస్తున్నా కదా, లెంత్ అనేది మనకి XXL వరకు వస్తుంది. లైక్రా మెటీరియల్ కదా, దానివల్ల ఏంటంటే మీకు ఎన్లార్జ్ అవుతుంది. S to XL prefer చేసుకోండి. లేదు XXL మాకు సెట్ అవుతుంది అంటే పర్ఫెక్ట్గా స్లిమ్ ఫిట్ అయితే వచ్చేస్తుంది. ఇవి కూడా ప్రిన్సెస్ కట్లోనే వచ్చేసాయి. బట్ ఓపెన్ అయితే ఏముండవండి, మీకు బనీన్ మెటీరియల్లో వస్తుంది. చాలా బాగుంటుంది క్వాలిటీ. ఎందుకంటే ఇంతకుముందు కూడా మనం ఇది వీడియో ఇచ్చున్నాము. That hands కూడా మీకు నెట్టెడ్ హ్యాండ్స్ అయితే వచ్చేసాయండి. మీరు పార్టీ వేర్గా అన్ని సింపుల్ వే శారీస్కి సెట్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇవి కూడా అంతే, కాస్ట్ 149, షిప్పింగ్ ఎక్స్ట్రా. COD option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, జీపే. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం, మంచి గ్రే కలర్ అండి. ఇది కూడా అంతే, అన్నిటికీ సెట్ అవుతుంది. ప్రైస్ కూడా very very reasonable, 149 only. Next one bottle green అండి. బాటిల్ గ్రీన్కి మనకి ఏంటంటే అన్నిటికీ నెట్టెడ్ హ్యాండ్స్ వచ్చాయండి. మీకు సింపుల్ సింపుల్ డైలీ వేర్గా యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. మెటీరియల్ కూడా మెత్తగా ఉంటుంది, లైక్రా మెటీరియల్, బనీన్ క్లాత్ అయితే వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. రఫ్ అండ్ టఫ్ యూస్కి కూడా చాలా మంచి యూజ్. క్లియర్గా చెప్పాలి అంటే ప్రజెంట్ సమ్మర్ సీజన్ కదా, మీరు డైలీ వేర్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మంచి స్కిన్ కలర్ అండి.
అసలు యాక్చువల్గా చెప్పాలంటే ఈ మెటీరియల్ మనకి 150 అలా ఉంటుంది. అలాంటిది మీకు ఏంటంటే రెడీ టు వేర్ కాస్ట్ వచ్చేటప్పటికి 149. That back open front open ఏమి ఉండదు. మీరు జస్ట్ వేసేసుకోవడం, వేర్ చేసుకోవడమే, చాలా బాగుంటుంది. దట్టు మనకి ప్రిన్సెస్ కట్ స్టైల్ కూడా వచ్చింది. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 149 shipping extra. Navy blue colour అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి రెడ్ కలర్. ఇది ఈరోజు కలెక్షన్, మీ అందరికీ యూజ్ అయిద్దని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.